జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, గత 2 వారాలుగా గురూజీ సందేశాల ద్వారా నా స్వయం అనుభవాన్ని గురించి మీకు తెలియజేస్తున్నాను. ఈ ప్రవచనాలను విన్నప్పుడు, సందేశాలను విన్నప్పుడు కొంతమంది సందేహాలను వ్యక్తం చేస్తున్నారు. సందేహ నివృత్తే అసలు సిసలైన సాధన. అనుమానం అనేది మనసుకు పెనుభారం అవుతుంది. సందేహ నివృత్తి జరిగితే మనసు తేలికవుతుంది. అందున ఆధ్యాత్మిక మార్గం లోతైన మహాసముద్రం లాంటిది, అంతు తెలియనటువంటి అగాధం వంటిది. అటువంటి ఆధ్యాత్మికతను గురించి వింటున్నప్పుడు తప్పనిసరిగా సందేహాలు తలెత్తుతూ ఉంటాయి. అందువలన సందేహ నివారణి అనే శీర్షికన ప్రేక్షకులు అందించేటటువంటి ప్రశ్నలకు, సందేహాలకు సమాధానాలు అందించటం నా కనీస కర్తవ్యం, బాధ్యత మరియు ధర్మం కూడా. అందువలన ఈరోజు ఒక వ్యక్తి అడిగినటువంటి, వ్యక్తపరిచినటువంటి సందేహానికి సంబంధించి మీకు శాస్త్రయుక్తమైనటువంటి సమాధానం ఇస్తాను. ఆ వ్యక్తి పేరు PRABHAKAR REDDY గారు. సందేహాన్ని వ్యక్తపరిచినటువంటి నా ముద్దు బిడ్డకు ముందుగా శుభాశీస్సులు, శుభాభినందనలు అందజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందు ప్రశ్నను ఒకసారి చదువుతాను. నమస్కారం గురుదేవా, నా విన్నపం ఏమిటంటే, మీరు జబ్బులు తగ్గాయి, జీనుల లోపాన్ని సరిచేసుకున్నాను, సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటున్నాను అని చెప్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాను. మీ పాదాలకు నమస్కారం. అయితే ఇతర సంస్థల అధినేతలు శారీరక రుగ్మతలకు పాల్పడి ఇబ్బంది పడుతున్నారు అని చెప్పినారు కదా. కనీసం మీ నుండైనా ఆ పరిస్థితి తలెత్తకుండా ఉంటే మీ మాటలు నమ్మి అనేక మంది ఉన్నత మార్గం వైపుకు పయనిస్తారు కదా. మీరు మాత్రం శారీరక రుగ్మతలకు లోను కాకుండా సంపూర్ణ దీర్ఘాయుష్తో జీవించగలిగితే శిష్యులకు ఆదర్శంగా ఉంటారు. మీ మార్గాన నడవటానికి అనేక మందికి అవకాశం ఏర్పడుతుంది.
నేను సదుద్దేశంతోనే ఈ కామెంట్ చేస్తున్నాను. వేరే సంస్థల అధినేతలు శారీరక రుగ్మతల పాలయ్యారంటే దానికి అనేక కారణాలు ఉంటాయి కదా. వారు కూడా తప్పనిసరిగా గొప్పవారై ఉంటారు. వారి జీవిత లక్ష్యం నెరవేరిన తర్వాత సమయం వృధా కాకుండా భౌతిక దేహాన్ని వదలటం జరిగి ఉండవచ్చు. అంతేగాని దానిని మరొక రకంగా చూడటం సబబు కాదని నా అభిప్రాయం. మీరు సంపూర్ణ ఆయురారోగ్యాలతో దీర్ఘాయుష్తో ఉండి ఆధ్యాత్మికంగా పరిణతి చెంది ఆరోగ్యాన్ని సమకూర్చుకొని అనేక మందికి మార్గదర్శకం అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దానిని రుజువు చేసి చూపించగలరని నేను మిమ్మలను ప్రార్థిస్తున్నాను. PRABHAKAR REDDY. ముందుగా ఈ సందేహాన్ని వ్యక్తపరిచినందుకు PRABHAKAR REDDYకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ విమర్శ అనేది ఉండకూడదు. విమర్శ అనేది రజోగుణ సంబంధమైనటువంటి అవలక్షణం. విమర్శ కన్నా విశ్లేషణ చాలా అవసరం. నేను ఆధ్యాత్మిక మార్గంలోకి ఎప్పుడు ప్రవేశించానో, ఎలా ప్రవేశించానో, ఎందుకు ప్రవేశించానో అనే దాని గురించి గతంలో తెలియజేశాను. మరొకసారి ప్రస్తావిస్తాను. మాది అతి సాదాసీదా పేద రైతు కుటుంబం, వెనుకబడిన ప్రాంతం. మా అమ్మా నాన్నలకు నేను 11వ సంతానం. అంటే వారు శారీరకంగా మానసికంగా బలహీనపడ్డ తరుణంలో నాకు జన్మనిచ్చారు. ఆ జీవితాన్ని నేను ఊహించుకుంటే నాకే ఒళ్ళు గగురు పొడుస్తుంది. నెలలు నిండక ముందే జన్మించుంటాను. అతి హేయమైనటువంటి స్థితిలో జీవితం ప్రారంభమైంది. నేను బ్రతుకుతాను అనేటటువంటి ఆశ లేనందువల్లనే మా అమ్మగారు దేవుళ్లకు మొక్కి నన్ను బ్రతికించుకుంది. అయితే అసలు విషయం ఏంటంటే, నేను 91వ సంవత్సరంలో ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించాను. అప్పటికి నాకు 40 సంవత్సరాల వయసు ఉంది. లెక్చరర్గా ఉద్యోగంలో కొనసాగుతున్నాను. ఒకవైపు ఉద్యోగం, మరొక వైపు కుటుంబ పోషణ, ఇంకొక వైపు శారీరక రుగ్మతలు, మరొక వైపు మానసిక అసంతృప్తి, అశాంతి.
నా జీవిత మహాప్రస్థానం ఎలా కొనసాగిందో ఒకసారి అంచనా వేయండి. ఒక లెక్చరర్గా వృత్తికి న్యాయం చేయాలంటే శరీరం ఆరోగ్యంగా ఉండాలి, మనోబలం కూడా ఉండాలి కదా, మనసు దృఢంగా ఉండాలి కదా. వృత్తికి న్యాయం చేయకుండా, కుటుంబాన్ని సరైనటువంటి మార్గంలో నడిపించకుండా నా జీవితానికి అర్థం పరమార్థం ఉండదు కదా. అందువలన నేను జబ్బులు తొలగించుకుని ఆరోగ్యాన్ని పొందాలి అనేటటువంటి విషయంలో వేట ప్రారంభించాను. అల్లోపతి, ఆయుర్వేదం, హోమియోపతి, యునాని, సిద్ధ నాటు వైద్యాలను చవిచూశాను. వయసు పెరిగే కొద్దీ జబ్బులు తగ్గుముఖం పట్టాయి. నేను అనుసరించినటువంటి వైద్య విధానాల వల్ల కూడా కొంత ఉపశమనం కలిగింది. కానీ మూలాలు పోవాలి కదా, మూల నిర్మాణం మారాలి కదా, బేసిక్ కాన్స్టిట్యూషన్ మారాలి కదా, సంపూర్ణ ఆరోగ్యం సిద్ధించాలి కదా, మనోబలం పెరగాలి కదా, అసంతృప్తి, ఆవేశం, అశాంతి తొలగిపోవాలి కదా. వాటి మీద మరలా కొంత పరిశోధన చేశాను. అయితే నాకున్నటువంటి ఒకే ఒక బలహీనత ఏమిటంటే, ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించకముందే హేతువాదం, నాస్తికవాదం, వామపక్ష భావజాలం, సైన్స్ పరమైనటువంటి అంశాల గురించి అవగాహన ఉండటం వల్ల ఆధ్యాత్మికతను గురించి పెద్దగా ఆలోచించలేదు, పట్టించుకోలేదు, మరొక రకంగా వ్యతిరేకిస్తూ వచ్చాను. అయితే జబ్బులు తొలగిపోవాలి కదా, ఆరోగ్యం సిద్ధించాలి కదా. ఆరోగ్యాన్ని మించిన ఐశ్వర్యం ఏముంటుంది? ఆరోగ్యాన్ని మించిన అదృష్టం ఏముంటుంది? ఆరోగ్యం లేకపోతే జీవితానికి అర్థం పరమార్థం ఏముంటుంది? ఈ విధంగా నేను జీవితాంతం ఆరోగ్యంగా ఉండాలి అనేటటువంటి అంశాన్ని దృష్టిలో ఉంచుకొని 91వ సంవత్సరంలో ఈ మార్గంలోకి ప్రవేశించాను. మార్గం బాగానే ఉంది, కానీ అందించినటువంటి విధానం అశాస్త్రీయంగా ఉండి నేను ఫలితాన్ని పొందకపోగా నష్టపోయాను. అది నా మనసును బాగా కలిచివేసింది. ఆ తర్వాత 93వ సంవత్సరంలో గురూజీని అయ్యాను. 98వ సంవత్సరంలో సైన్సును ఆధ్యాత్మికతను సమన్వయం చేసి నా శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవటం కోసం సంస్థను స్థాపించాను. నా ఉద్దేశం ఏమిటంటే, ఆధ్యాత్మిక ప్రచారం చేస్తూ ఉంటే అదే ఎంతో కొంత మేరకు సాధనగా మారుతుంది, ఆరోగ్యాన్ని పొందవచ్చు అనేటటువంటి భావనతోటి నేను ఆ సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకున్నాను. సంస్థను స్థాపించిన తర్వాత సంస్థ నిలబెట్టుకోవాలనేటటువంటి భావంతో పూర్తి కాలాన్ని సంస్థ నిర్వహణకు కేటాయించాలనేటటువంటి ఉద్దేశంతో ఉద్యోగానికి రాజీనామా చేశాను. అది తొందరపాటు చర్య. ఆ తర్వాత గురూజీలను తయారు చేయటం, పుస్తకాలు రచించటం, ప్రవచనాలు రికార్డు చేయటం, వార్షికోత్సవాలను జరపటం, సమగ్ర విశ్వశక్తి యోగ చికిత్స ద్వారా అందరికీ ఉచితంగా మందులు ఇవ్వటం, ఈ ప్రక్రియ నిరాటంకంగా కొనసాగుతూ వచ్చింది. అయితే మరి ఆరోగ్యం సంగతి ఏంటి? ఆరోగ్యం సిద్ధించాలి కదా, మానసికంగా మార్పు రావాలి కదా, సంస్థ నిలబెట్టుకోవాలి కదా. ఇటువంటి విషయాలన్నీ మనసులో ఉన్న తర్వాత ఆరోగ్యం కుదుట పట్టలేదు అనేటటువంటి విషయాన్ని గ్రహించాను. గ్రహించి ఆ తర్వాత ఏం చేశానంటే, క్రొత్త కోర్సులు రూపొందించాలి అనేటటువంటి భావనతోటి వేదాలలో ఏముంది అనే దాని గురించి నేను దృష్టిని కేంద్రీకరించాను. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. అప్పుడు నా శరీరంలో మార్పు మొదలైంది. మానసికంగా కూడా మెరుగుపడుతూ వచ్చాను. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నా పుట్టుకేమిటి, జీవితం ఎలా కొనసాగింది, ఎన్ని ఇబ్బందులు పడ్డాను, వాటి నుంచి ఎలా బయటపడ్డాను, ఇటువంటి అంశాలను గురించి నేను అందరికీ తెలియజేయాలనేటటువంటి ఉద్దేశంతో ఈ గురు సందేశాన్ని ప్రారంభించాను. 91వ సంవత్సరం నుండి 2015వ సంవత్సరం వరకు విపరీతంగా ప్రయోగాలు చేస్తూనే ఉన్నాను. 2015వ సంవత్సరం నాటికి శారీరక మట్టంలో మార్పు మొదలైంది. 2018వ సంవత్సరం నాటికి మానసికంగా మార్పు ప్రారంభమైంది. 21 తర్వాత మనసులో ఉన్నటువంటి సంకల్పాలు నెరవేరటం ప్రారంభమైంది. అంటే ఆధ్యాత్మిక మార్గం ద్వారా దానిని శాస్త్రయుక్తంగా జీవితానికి అన్వయించుకోవటం ద్వారా ఎటువంటి మార్పు జరుగుతుంది అనే దాని గురించి నేను అందరికీ తెలియజేయాలనేటటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాను. మరొక విశేషం ఏంటంటే, నేను సైన్స్ లెక్చరర్ని కదా, జంతుశాస్త్ర అధ్యాపకుడను కదా, పరిణామ సిద్ధాంతాన్ని గురించి, జన్యుశాస్త్రాన్ని గురించి విద్యార్థులకు బోధించాను కదా. అందువలన నాలో సంభవించినటువంటి, సంక్రమించినటువంటి ఈ మార్పులకి మూల కారణం ఏమిటి అనే దాని గురించి కూడా కొంత అన్వేషణ చేశాను. ఇప్పుడు దాని గురించి మీకు తెలియజేస్తాను. జీవుడు, జీనులు, చిత్తం, మెదడు, శరీరం. జీవుడు, జీనులు, చిత్తం, మెదడు, శరీరం. నేను ఆరోగ్యాన్ని పొందడానికి మూల కారణం ఈ ఒక్క సూత్రమే. జీవుడు కంటికి కనిపించడు. జీవుడు కంటికి కనిపించడు. ఎలక్ట్రానిక్ మైక్రోస్కోప్ ద్వారా జీనులను గుర్తించవచ్చు. ఎప్పుడైతే జీనులు బలహీనపడతాయో చిత్తం కలుషితమవుతుంది. చిత్తం కలుషితమైతే మెదడులో ఉన్నటువంటి కేంద్రాలు దెబ్బతింటాయి. మెదడులో ఉన్న కేంద్రాలు దెబ్బతింటే శరీర అవయవాలు సమర్థవంతంగా పనిచేయవు. నా జబ్బులకు మూల కారణం ఎక్కడుంది? జీవుడిలో లోపముంది. జీవుడంటే సూక్ష్మ శరీరం, అంతఃకరణాలు, మేధస్సు. జీవుడు కలుషితంగా ఉంటే, జీవుడిలో బలహీనతలు, లోపాలుంటే జీనులు దెబ్బతింటాయి కదా, డిఎన్ఏ, ఆర్ఎన్ఏ దెబ్బతింటాయి కదా. జీనులు దెబ్బతిన్నాయి అనుకోండి, కంటికి కనిపించినటువంటి చిత్తం కలుషితమవుతుంది కదా. చిత్తంలో చెడు సంస్కారాలు ఉన్నాయనుకోండి, మెదడులో ఉన్నటువంటి కేంద్రాలు సమర్థవంతంగా పనిచేయవు కదా. కేంద్రాలు సమర్థవంతంగా పనిచేయకపోతే శరీరం తప్పనిసరిగా రుగ్మతలకు లోనవుతుంది కదా. ఒకసారి ఈ ఫార్ములాను గురించి విశ్లేషించుకోండి. మూలం ఎక్కడుంది? శరీరంలో లేదు, సూక్ష్మ శరీరంలో ఉంది, జీవుడిలో ఉంది.
సూక్ష్మ శరీరం బలహీనంగా ఉంటే స్థూల శరీరం బలహీనంగా ఉంటుంది. సూక్ష్మ శరీరం శుద్ధి అయితే స్థూల శరీరం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. నేను సూక్ష్మ శరీరాన్ని, జీవుణ్ణి శుద్ధి చేసే కార్యక్రమంలో విజయవంతమయ్యాను. ఎందుకు చెప్తున్నానంటే, వయసు మళ్ళిన తర్వాత కూడా శరీరం ఆరోగ్యంగా ఉందంటే దానికి మూల కారణం ఏంటి? ఇదే విధానం భవిష్యత్తులో కొనసాగుతుంది అని గ్యారంటీ లేదు. ఎందుకంటే సామాజిక పరిస్థితులు మారచ్చు, లేదు ఇతర కారణాలు ఏవైనా భవిష్యత్తులో జరగవచ్చు. కానీ ఈనాడు పరిస్థితి చెప్తున్నాను, ఈరోజు పరిస్థితి చెప్తున్నాను. నాలాగా ఏ సంస్థ అధినేత కూడా ఇంత బలహీనంగా జీవితాన్ని ప్రారంభించలేదు. నేను అతి హేయమైనటువంటి నరకయాతనతో కూడినటువంటి జీవితం నుండి బయటపడ్డాను. నేను బయటపడ్డప్పుడు ఈ మార్గాన్ని గురించి ప్రపంచానికి తెలియజేయకపోతే నేను నేరస్తుని అవుతాను కదా. సత్యాన్ని దాచినా నేరం అవుతుంది, అసత్యాన్ని బహిర్గతం చేసినా అది ప్రమాదం అవుతుంది. నేను ఎవరి నుంచి ఏమి ఆశించటం లేదే. ఇది రికార్డ్ అయి ఉండాలి, భావితరాలకు ఉపయోగపడాలి. నా భావి జీవితం సక్రమైన పందాల లేకపోతే ప్రపంచం తిరస్కరిస్తుంది. అది కూడా మంచిదే కదా. ఒక మార్గాన్ని తిరస్కరించినప్పుడు వేరే మార్గాన్ని గురించి అన్వేషణ జరుగుతుంది కదా. కాబట్టి అసలు విషయం ఏంటంటే, నేను ఏ సంస్థను గురించి, ఏ అధినేతను గురించి విమర్శించను, విమర్శించవలసిన అవసరం లేదు. నేను సాక్షాత్తు భగవంతుడను అనే విషయం అనుభవంలోకి వస్తే అన్ని సంస్థలు నావే కదా, సంస్థల అధినేతలు నా వాళ్లే కదా, నా బిడ్డలే కదా. ఇక్కడ పోటీతత్వం ఎందుకు ఉండాలి? నేను గొప్పని చెప్పుకుంటున్నానంటే నాకు అహంకారం ఉన్నట్లే కదా. అహంకారం ఉంటే నేను చెప్పే ప్రతి మాట కూడా అసత్యంగా ఉంటుంది కదా. కాబట్టి నేను మరొకసారి చెప్తున్నాను, నేను ఆరోగ్యాన్ని పొందటానికి మూల కారణం స్వయం కృషి.
స్వశక్తి నేను అనుసరించినటువంటి శాస్త్రీయపరమైనటువంటి విధానం ఇది ఎలా బహిర్గతమైందంటే నా కోసం కాదు, సమాజం కోసం. సమాజంలో నెగిటివ్ ఫోర్సెస్ బాగా పెరుగుతున్నప్పుడు వానిని అరికట్టడం కోసం ప్రకృతి పాజిటివ్ ఫోర్సెస్ని కొంతమంది వ్యక్తుల ద్వారా ప్రపంచానికి అందిస్తుంది. ఆ విధంగా ప్రకృతి చేతిలో నేను ఒక ఉపకరణాన్ని. కాబట్టి నా ద్వారా జరుగుతుందనేది అజ్ఞానం, విశ్వశక్తి నా ద్వారా చేయించుకుంటుంది అనేది వాస్తవం. కాబట్టి నేను అందించేటటువంటి విధానాలను గురించి భవిష్యత్తులో ఇంకా విశ్లేషించండి, సందేహ నివృత్తి గావించుకోండి, స్పష్టతను పొందండి. సమాజానికి మీ వంతు విశిష్టమైన ఆధ్యాత్మిక సేవలను అందించండి. ఆదర్శ ప్రపంచ నిర్మాణంలో మీరు కూడా భాగస్వాములు కండి. ఇదే నా సలహా, ఇదే నా సూచన. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.